Residentialplots.in. Plot projects for investments, individual plots for constructions.
రాయలసీమలో cherukulapadu narayana reddy దారుణ హత్య సంచలనంగా మారింది. AP deputy CM K E Krishnamurthy నియోజకవర్గమైన పత్తికొండలో వైసీపీ ఇన్ఛార్జ్గా cherukulapadu narayana reddy కొనసాగుతున్నారు. నారాయణ రెడ్డి హత్య నేపథ్యంలో వచ్చే ఎన్నికల్లో అక్కడ ఎవరు పోటీ చేస్తారన్న దానిపై jagan స్పష్టతనిచ్చారు. నారాయణ రెడ్డి చనిపోయినా వచ్చే ఎన్నికల్లో పత్తికొండ నియోజకవర్గం నుంచి వైసీపీ అభ్యర్థి 50,000కు పైగా మెజార్టీ సాధిస్తుందని jagan ధీమా వ్యక్తం చేశారు. నారాయణ రెడ్డి స్థానంలో ఆయన భార్య శ్రీదేవి బరిలో ఉండవచ్చని jagan చెప్పారు. నారాయణ రెడ్డి హత్య వెనుక అధికార పార్టీ నేతల హస్తం ఉందనే ఆరోపణలు వస్తున్నందున కేసును సీబీఐకి అప్పగించాలని jagan డిమాండ్ చేశారు. నారాయణ రెడ్డికి పత్తికొండ నియోజకవర్గంలో విపరీతమైన ప్రజాదరణ ఉంది. ఈ నేపథ్యంలో రాజకీయంగా వచ్చే ఎన్నికల్లో నారాయణ రెడ్డిని ఎదుర్కోలేమనే ముందస్తు ఆలోచనతో ప్రత్యర్థులు హత్యా రాజకీయాలకు తెరలేపినట్లు తెలుస్తోంది. ఇక jagan పత్తికొండ నియోజకవర్గ అభ్యర్థిపై స్పష్టత ఇవ్వడంతో అక్కడ రాజకీయాలు మరింత వేడెక్కనున్నాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.